హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. భలే సూపర్గా ఉంటుంది దేవుని దయ వలన. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే మనకి సాయిల్ మిక్స్ మొక్కలకి ఒకలాగా ఉంటుంది, నార్లు పోసుకోవడానికి ఒకలాగా ఉంటుంది, అలాగే కొంచెం దుంప జాతులు పెట్టుకోవడానికి ఒకలాగా ఉంటుంది, అలాగే కొమ్మలు నాటుకోవడానికి ఒకలాగా ఉంటుంది. ఇలా డిఫరెంట్ సాయిల్ మిక్స్లు ఉంటాయన్నమాట. మామూలు మొక్కలకైతే యూనివర్సల్ సాయిల్ మిక్స్, అన్ని మొక్కలకు ఒకలాగే. అయితే ఇప్పుడు ఎందుకు నేను ఏ సాయిల్ మిక్స్ చూపించబోతున్నాను అనేసి అంటే, నేను ఎప్పుడు కూడా నార్లు మన పెద్ద కుండీల్లోనే మొక్కల పక్కన కొంచెం మట్టి తవ్వి ఆ విత్తనాలు పోసేసేదాన్ని. చక్కగా వచ్చేవి మొక్కలు, నార్లు వచ్చేవి, అవి తీసి రీపాట్ చేసుకునేదాన్ని. ఎక్కడెక్కడ ఏ ఏ కుండీల్లో ఎలా చేయాలి ఏంటి అనేది ఒకప్పుడు. కానీ ఈ సంవత్సరం కూడా అలాగే చేశాను. చేస్తే మనకి ఎక్కడ మే జూన్ నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. స్టార్ట్ అయిన కానించి తగ్గినాయి అమ్మయ్య అనుకునేసరికి 2-3 రోజులు గ్యాప్ వచ్చింది అనేసరికి అప్పుడు మంచిగా సాయిల్ మిక్స్ చేసి విత్తనాలు వేసుకోవడం, అలా మళ్ళీ వర్షం రావడం, మళ్ళీ పోవడం, మళ్ళీ వర్షం రావడం, మళ్ళీ పోవడం అలా జరిగింది అనమాట. కుండీల్లో వేయడం వల్ల కుండీలు మరి ఎక్కడ మార్చలేం కదా. అయితే నేను ఏమనుకున్నానంటే అబ్బా ఇలా కాదు, చాలా నష్టపోయానండి. అలాగైతే మాత్రం విత్తనాలు నా రేర్ కలెక్షన్ విత్తనాలన్నీ కూడా పాడైపోయింది. మొలకలు వచ్చిన టైంకి వర్షాలు రావడం, పాడైపోవడం, మొక్కలు ఎంత కొంచెం పెరగడం, పడిపోవడం అలా అయిందనమాట. నా ధైర్యం ఏంటంటే వింటర్ వచ్చేసింది కదా, ఇంకా వర్షాలు రావులే అనుకుంటూ నేను అలా చేశాను అనమాట. కానీ ఇప్పుడు సీజన్ కి ఇది సమ్మరా వింటరా వర్షాకాలం ఏం లేదండి, అన్ని ఎప్పుడు ఏ కాలంలో ఏ రోజు ఏం చూపించేస్తుందో తెలీదు. అప్పటికప్పుడు విపరీతమైన ఎండాకాలంలా కనిపిస్తుంది, అప్పటికప్పుడు మళ్ళీ విపరీతమైన వర్షాలు కనిపించేస్తున్నాయి. అతివృష్టి అనావృష్టి అంటాం కదా, అలా జరిగిపోతుంది. అయితే మన గార్డెనర్స్ ఇప్పుడు వీటిని ఎలా తట్టుకోవాలని అంటే సీడ్లింగ్ ట్రేలో పెట్టుకుంటారు చాలా మంది, అందరూ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే నాకు అటు అవసరం పడలేదు. ఒకప్పుడు కొన్నాను కానీ చాలా చిన్న చిన్న లోతులు ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళు పోసరికి పైకి వచ్చేసి మొక్క తేలిపోతుంటే అనిపించి అబ్బాయి ఇది అంత ఎందుకు లేని కుండీల్లో వేసేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు సీడ్లింగ్ ట్రే తేయడానికి నాకు మార్కెట్కి వెళ్ళి అవన్నీ తిరిగే టైం అయితే లేదు. ఇప్పటికే అసలు ఈ మధ్య అంతా వర్షాలు, ఏదో ఇప్పుడే కొంచెం రిలీఫ్ ఇస్తుంది. అయితే ఏంటంటే మళ్ళీ నేను విత్తనాలన్నీ తీసుకొచ్చి కుండీల్లో అన్ని కుండీల్లో వేస్తూ ఉంటే అవి పెరిగి పెద్ద మొక్క వచ్చేసరికి వర్షాలు వచ్చి పడిపోవడం జరుగుతుంది. అలా కాదు అనేసి నేనైతే చక్కగా గ్లాసులు అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో మన పాడైపోయిన గ్లాసులు, అదే టీ గ్లాసులు అవ్వచ్చు, తర్వాత పేపర్ గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు ఏ ఉన్నా కూడా సీడ్ పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనేసి నేను మా ఇంట్లో వెతికేసరికి ఫంక్షన్లు అక్కడక్కడ మిగిలిపోయిన గ్లాసులు నాకు దొరికినాయి. అయితే ఇప్పుడు దొరికాయి కదా, ఇప్పుడు వాటికి ఆ సీడ్స్ పెట్టుకోవడానికి ఇప్పుడు ఏ సీడ్స్ పెట్టుకోవాలంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, రాడిష్ ఇవన్నీ ఉన్నాయి కదా మన రేర్ కలెక్షన్ అన్ని కూడాను. అవన్నీ ఇప్పుడు పెట్టుకోవాల్సిన సమయం అసలు దాటిపోయింది, ఇప్పుడు కాదు దాటిపోయింది, కానీ తప్పట్లేదు, ఇప్పటికైనా పెట్టుకోవాలి. మరి ఇంకా ఏం చేస్తాం, మరి వర్షాల బారిన పడిపోయాం కదా. పెద్ద పెద్ద రైతులే ఆ వర్షాల్లో నీట మునిగిపోయే పంటలు బాధపడుతున్నారు. ఆ బాధపడుతుంది మనం కూడా, మనకే బాధేనండి. పోయింది అక్కడ ఆహారం కాదు, మన ఆహారం కూడా పోయింది. ఆ రైస్ అదంతా సమృద్ధిగా మార్కెట్కి వస్తే మంచి ధరలు మనకు అందుబాటులో ఉండి చక్కగా కొనుక్కుంటాం. ఇప్పుడు అన్ని నీట మునిగి పంట పోయింది అంటే ఇంకెక్కడ ఎక్స్పోర్ట్లు తెచ్చుకుని అవి ఏ రకాలో తెలియదు, ఎంత రేట్ అయినా తెలియదు, కొనుక్కొని తినాలి, మనకే మళ్ళీ ఇబ్బంది. అంటే అక్కడ పోయింది మన ఆహారమే, రైతు ఆహారం కాదు మందే. కానీ ఏం చేస్తాం మరి, ఏం చేయలేం కదా. అందుకు నేనైతే మాత్రం ఈసారి ఈ కూరగాయల సీడ్స్ మళ్ళీ మళ్ళీ పోతుంటే మళ్ళీ తెచ్చుకోవడం కూడా కష్టమే, దొరకవు కూడాను. అందుకని నేనేం చేస్తానంటే చక్కగా నడుము బిగించేసి సాయిల్ మిక్స్ చేసేసి మంచిగా నేనైతే గ్లాసుల్లో పెట్టాలనుకుంటున్నాను. ఆ సాయిల్ మిక్స్ ఏంటనేది చూద్దాం.
అమ్మయ్య, నేనైతే అన్ని సిద్ధం చేసేసుకున్నానండి విత్తనాలు. ఈ కాలీఫ్లవర్, క్యాబేజీ మరియు రాడిష్ ఇవి మాత్రం విత్తనాలు మనం కట్టలేమండి, నేనైతే కట్టలేను. వంగ, బెండ, బీరలు అన్ని వెరైటీస్ అన్ని రకాల మన విత్తనాలు మనం తయారు చేసేసుకుంటున్నాను. కానీ ఇవి మాత్రం ఎప్పటికప్పుడు ఆర్గానిక్ గా పండించిన మన గార్డెనర్స్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర అక్కడ కూడా ఏంటంటే వాళ్ళు విత్తనాలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు కదా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు, షాప్ లో కాకుండాను. అలా తెచ్చిన ఈ విత్తనాలు అండి. ఇదిగోండి కాలీఫ్లవరు, పింక్ రాడిష్, క్యాబేజీ ఇలా అన్నమాట. ఈ విత్తనాలన్నీ కూడా మామూలు రాడిష్ ఇవి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదిగోండి ఈ గ్లాసులు తీసుకున్నా, ఇంట్లో మిగిలిపోయినవి ఫంక్షన్లో అక్కడక్కడ మిగిలిపోయిన గ్లాసులన్నీ కూడా మనం వాడేసినవి ఎవరైనా వచ్చిన పేపర్ గ్లాసులు అవి ఎక్కువ మంది వచ్చినప్పుడు మనం ఏంటంటే స్టీల్ గ్లాసులు కానీ పేపర్ గ్లాసులు పెడుతుంటాం. అవి కూడా మనం తీసి మనం తాగేసి పక్కన పెట్టి దానికి ఒక చిన్న కన్నం పెట్టేసుకొని వాడుకోవచ్చు. కానీ ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా కన్నం మాత్రం పెట్టేయాలండి. నేనైతే మాత్రం కొంచెం చిన్న దబ్బలం కాల్చి ఇలా కన్నాలు పెట్టేసాను గ్లాసులు అన్నిటికీ కూడాను. కన్నం పెట్టేసుకోవాలి, 2-3 పెట్టాలి, ఎందుకంటే వాటర్ పడినా కూడా చక్కగా కిందకి వచ్చేయడానికి. గ్లాసులు రెడీ, విత్తనాలు రెడీ. ఇప్పుడు ఏం చేయాలి, సాయిల్ మిక్స్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్ నేను ఏం చేసాను అంటే ఇప్పుడు కోకోపీట్ తీసుకోవాలన్నమాట. కంపల్సరీగా కోకోపీట్ అయితే జర్మినేషన్ బాగుంటుందండి. ఇది కేజీ ప్యాకెట్, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ధర ఉంది. మీకు మన ఎరువుల షాపుల వాటిలో కూడా కోకోపీట్ అమ్ముతున్నారు, అదైతే తీసుకున్నాను నేను. ఇదిగోండి కేజీ కోకోపీట్, ఇది కేజీ ప్యాకెట్. అలాగే దానికి ఏంటంటే ఉత్తి కోకోపీట్లోనే పెడతారు చాలా మంది, కానీ కొంచెం సపోర్ట్ చేయడానికి మట్టి కూడా ఉండాలండి. ఇది ఏ మట్టి అనుకుంటున్నారు, మన సాయిల్ మిక్సింగ్, మన మొక్కలకి మనం మిక్సింగ్ చేసుకున్నామండి మేము. ఆ మిక్సింగ్ కూడా ఇప్పుడు మర్చిపోయిన ఈ సాయిల్ మిక్స్ ఎలా చేసాము అనేది ఇప్పుడు మీకు ఇది కూడా చూపిస్తాను. ఇది మా సాయిల్ మిక్స్, అన్ని టబ్బులకి కూడా మొక్కలు పెట్టుకోవడానికి తయారు చేసిన సాయిల్ మిక్స్ ఇది. దీనిలో ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు గీళ్ళు చెత్త చెదారం లేకుండా చేసుకోవచ్చు. ఈ సాయిల్ మిక్స్ ఎలా చేసామనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నిన్న చేసాము అది, ఈ సాయిల్ మిక్స్ అది చూపిస్తాను. అలాగే కొంచెం ఇసుక కూడా వేస్తున్నానండి, కొంచెం గుల్లగా ఉంటుంది. ఇసుక ఎక్కువ వేసేయకూడదండి. ఇసుక ఎక్కువ దేనికి కూడా కొమ్మలు నాటుకుంటాం చూడండి, కొమ్మలు నాటుకునేటికైతే ఇసుక ఎక్కువ ఉండాలన్నమాట, దుంపజాతులు పెట్టడానికి, కొమ్మలు నాటుకోవడానికి. ఇప్పుడు అది కాదు కాబట్టి చక్కగా ఇవన్నిటితో పాటు ఇప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం ట్రైకోడెర్మా సాయిల్ మిక్స్ లో వేసాం ట్రైకోడెర్మా, కానీ సీడ్స్ కదండి, మరి కొంచెం సున్నితమైన సీడ్స్ కదా సీజనల్, అందుకు ఈ ట్రైకోడెర్మా మాత్రం మాకు ల్యాబ్ లో దొరుకుతుంది, ల్యాబ్ లో తెచ్చుకుంటాము, బయట కొనమండి. బయట అంతా నకిలీలు ఎక్కువైపోతున్నాయి. మనకి అగ్రికల్చర్ ల్యాబ్స్ ఉంటాయి, అట్లా తయారు చేస్తారనమాట. కొంచెం చాలు, ఇదిగోండి ఇలా కొంచెం ఉండలుగా ఉంటుంది, ఇలా చిదిపేసుకొని ఇలా వేసేయడమే. కొంచెం ట్రైకోడెర్మా, అలాగే సూడోమోనాస్, ఈ రెండు కూడా శిలీంద్ర నాశిని జీవన ఎరువులండి ఇవి, కెమికల్ అయితే కాదు. ఇదిగోండి సూడోమోనాస్, ఇవి ఆర్గానిక్ రైతులకి చేసుకోవడానికి ఇవన్నమాట. మామూలు రైతులకి ఇవ్వక్కర్లేదండి, వాళ్ళు వాడే కెమికల్స్ వేరేగా ఉంటాయి. ఇదిగోండి ఇది కొంచెం చాలు, ఈ మాత్రం ఒక 2 స్పూన్లు అనమాట అంచనాగా. మీకు నాకు ఏంటంటే చేతి అంచనా వల్ల నేను అన్ని ఇలా వేసేస్తూ ఉంటాను నేను. ఇదండి, ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలిపేయాలి.
కింద అయితే పారతో కలిపేస్తాం, కానీ ఇక్కడ కొంచెమే కదా, సీడ్స్ పెట్టుకోవడానికే కదా, అందుకు ఈ విధంగా అయితే నేను అది కలుపుతున్నాను. నిన్న చేసిన సాయిల్ మిక్స్ చూపిస్తాను అన్నాను కదా, అది కూడా ఈ వీడియోలో మీకు నేను మా మొక్కలన్నిటికీ కూడా సాయిల్ మిక్స్ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం నీట్గా చక్కగా మొత్తం అన్ని కలిసేలాగా కలిపేసేసరికి ఈ విధంగా రెడీ అయింది అనమాట సాయిల్ మిక్స్. ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఈ గ్లాసుల్లోకి వేసేద్దాం. ఈ గ్లాసులన్నిటికీ కూడా నింపేస్తాను. మరి పూర్తిగా నింపక్కర్లేదండి, మొక్కకి మరి పడిపోకుండా కొంచెం సపోర్ట్ కూడా ఇటు ఇటు ఉండాలి కదా, అందుకే ఇలా సగం అయితే చాలు. ఇదిగోండి, మరి పూర్తిగా వేసాకలేదు, ఎందుకంటే ఇందులో పెంచం కదండి. ఈ తర్వాత మళ్ళీ దీన్ని మొక్క మనకి జర్మినేషన్ రావడము, తర్వాత జర్మినేషన్ వచ్చిన తర్వాత ఇది అలా ఎంతవరకు పెరిగింది, జర్మినేషన్ రేట్ ఎలా ఉంది, దీన్ని మళ్ళీ మనం ఎలా రీపాట్ చేసుకోవాలి అన్ని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు కాదండి, నెక్స్ట్ వీడియోలో. చక్కగా అయితే అన్నిటికీ నింపేసానండి గ్లాసులకి చక్కగాను. అయితే ఇంత ఇది పెడుతున్న పింక్ రాడిష్ విత్తనాలు అండి, రాడిష్ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. అయితే ఇంత గ్లాస్కి ఒక ఇంత టీగా ఒక వాటర్ గ్లాస్కి ఎన్ని పెట్టాలంటే ఒక 4 విత్తనాల వరకు పెట్టొచ్చండి. ఎందుకంటే ఇందులో 1-2 పోతుంటాయి కూడా కదా, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టి పైనే, ఎందుకంటే ఎక్కువ లోతు పెట్టాక, ఎందుకంటే నీళ్ళు పోసినప్పుడు కిందకి ఎలాగో వెళ్ళిపోతాయి, అందుకు నేను ఈ విధంగా పెడుతున్నాను అనమాట. పై పైనే వేస్తున్నాను, దగ్గరగా చూడండి ఎలా వేస్తున్నాను అనేది. ఇదిగోండి, ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా దూర దూరం పెడితే మొక్కలను అలా తీసి పెట్టేసుకోవచ్చు, నాటుకోవచ్చు. మరి ఒక్కొక్కటి పెడితే చాలా ఎక్కువ పెట్టాలి కదండి, మరి ఒక్కొక్కటి పెడితే చాలా నాటుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎక్కువ పెట్టి ఒక్కొక్కటి పెడితే అలా గ్లాసు సైడ్ నుంచి సిజర్తో కట్ చేసేసి పెట్టేయవచ్చు. కానీ అన్ని ఎక్కువ గ్లాసులు తేలేము, చిన్న సీల్డింగ్ ట్రే ఉంటే మాత్రం అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఈ విధంగా ఈ రాడిష్ ఇలా పెట్టాను. దీని మీద కొంచెం మార్కర్తో కూడా మనం డేటు, సీడ్ నేము రాసేసుకోవచ్చండి. అసలు ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ అయితే చక్క మట్టిలో పోసేసి వచ్చేసిన తర్వాత గబగబా తీసి నాటేసుకున్నాను నేనైతే మాత్రం. ఇప్పుడు మరి వర్షాల వలన ఇలాంటి పరిస్థితి అయితే వచ్చింది. చూసారా, ఈ రాడిష్గా ఇన్ని వచ్చింది, ఇన్ని గ్లాసులు పట్టింది. చిన్న ఇన్ని విత్తనాల్లాగే ఉంది, కానీ ఎన్ని గ్లాసులు పట్టింది చూడండి. అది ఒక్కొక్కటి 5-6 విత్తనాలు నేను పెట్టేస్తుంటే ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత వీటి సంరక్షణ ఎలా చేయాలి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. అన్నిటికీ విత్తనాలు పెట్టేశాను కదండి, అన్నిటికీ సాయిల్ మిక్స్ చేసుకున్నాము, విత్తనాలు అయితే పెట్టేస్తాను. వీటిలోని తప్పనిసరి పెడుతున్నాను కానీ సీడ్లింగ్ ట్రే మాత్రం మీరు తీసుకోండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఇప్పుడు అవి చక్కగాను ఆన్లైన్లో దొరుకుతున్నాయి, విత్తనాల షాపుల్లో కూడా ఉండొచ్చు అలాగనమాట. ఇప్పుడు వీటిని ఎక్కడ దాస్తానో చూద్దాం, ఏ ప్రదేశంలో దాయాలి అనేసి అంటే కొంచెం ఎండ తగలాలి, గాలి తగలాలి, వర్షం పడితే వర్షాన్ని దొరకకుండా ఉండాలి. అలాంటి ప్రదేశంలో మనం మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. మాకైతే సోలార్ ఉంది, చక్కగాను సోలార్ కింద పెట్టేస్తాను. మీకేంటంటే చెట్ల కింద లేకపోతే మన సిమెంట్ మళ్ళు కట్టుకుంటున్నాం అలాంటి కింద, ఎందుకంటే టేబుల్ వేసుకుంటున్నాం కదా, ఈ టేబుల్ వేస్తున్నాం ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా వేసుకుంటున్నామా, ఆ టేబుల్ కింద ఇక్కడ పెట్టేసుకున్నా కూడా వర్షానికి దొరకవన్నమాట. ఈ విధంగా మనమైతే సెట్ చేసుకుంటే బాగుంటుంది. నేను సోలార్ కింద పెట్టేస్తాను పదండి. అండి మా సోలార్ దగ్గర కిందన చగిలా ఒక పాత టీపాయ్ ఉంటే ఇక్కడ తెచ్చి పెట్టేసుకున్నాం ఇవన్నీ పెట్టుకోవడానికి. కానీ ఇక్కడైతే పెట్టేశాను. ఎండ అయితే మాకు ఉదయం ఇదిగోండి ఇక్కడ ఉదయాన్నే ఎండ తగులుతుంది, మొక్కల్లో నుంచి కొంచెం ఎండ వస్తుంది, వర్షం మాత్రం పడదు. ఇప్పుడు దీనికంటే సీడ్స్ పెట్టిన తర్వాత నీళ్ళు వేయొచ్చు అంటే చాలా లైట్ గా వెయ్యాలండి. ఎప్పుడు కూడా నీళ్ళని డైరెక్ట్ గా వేసి ఇలా చిలకరిస్తే చాలండి, ఎందుకంటే మట్టి కొంచెం తడిగానే ఉంది, ఈ మాత్రం చాలు, ఎక్కువ వేయకూడదు. ఇవేంటంటే ఒకసారి 5 రోజుల తర్వాత వారం 10 రోజుల లోపు ఒక్కొక్క సీడ్ ఒక్కోలా జర్మినేషన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం వెయిట్ చేయడమే. అందుకే దీని మీద డేటు సీడ్ పేరు రాసుకోమని చెప్పాను. చూసారా ఎంత తక్కువ నీళ్ళు. అయితే ఎన్నిసార్లు చేయాలి, ఇలాగ ఎన్నిసార్లు వెయ్యాలి అనుకుంటే కొంచెం అది మరి 2 పూట్ల నీళ్ళు పోసేయడాలు అవి చేయకూడదు. అలా ఉంచేసాం కదా, రేపు చూస్తాం మనం. మాయిశ్చర్ ఉంది తడి ఉంది అంటే మరి వెయ్యక్కర్లేదు, కొంచెం డ్రై అవుతుందంటే వెయ్యొచ్చు. ఎక్కువ నీళ్ళు వేసేసినా కూడా మన కింద హోల్స్ కరెక్ట్ గా పెట్టుకున్నామంటే మన తెలియక ఎక్కువ నీళ్ళు వేసినా కిందకు వచ్చేస్తుంటది అనమాట. అందుకు ఎప్పుడు ఇలా చిలకరించాలో తప్ప మగ్గుతో పోయడం కానీ షవర్తో పోయడం కానీ, షవర్తో కూడా ఫోర్స్ ఎక్కువ పడింది అనుకోండి కిందకి వెళ్ళిపోతుంది. ఇలా అయితే మన చేత్తో కాబట్టి ఇలా చిలకరించేసి వదిలేస్తే చక్కగా రోజుకి ఒకసారి నీళ్ళు చిలకరించేసినా కూడా చక్కగా సరిపోతుంది. ఇదండి ఈ విధంగా జర్మినేషన్ వచ్చిన మరో వీడియోలో మీకు చూపిస్తాను. అయితే సాయిల్ మిక్స్ నిన్న చేసుకున్నామండి అన్నాను కదా, అదొకసారి చూపిస్తాను పదండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి సాయిల్ మిక్స్. ఇదైతే 4 టబ్బులు వంపిన మట్టి అనమాట. 4 టబ్బులు వంపిన మట్టికి కొంచెం ఒక టబ్బుకి హెల్త్గా గత్తం వేసామన్నమాట, పశువుల ఎరువు వేసాము. దాని మీద కొంచెం ఒక పావు బకెట్ ఒక ఇసుక వేసామన్నమాట. ఇది ఆల్రెడీ పాత సాయిల్ మిక్స్ కాకపోతే అందులో క్రాప్ తీసేసుకున్నాం కాబట్టి మళ్ళీ కొంచెం మాన్యూర్స్ కలపాలనేసి ఈ విధంగా కొంచెం ఇసుకను మళ్ళీ ఒక టబ్బుడు గత్తం కూడా కలిపామన్నమాట. అదే కిచెన్ వేస్ట్ సగం, గత్తం సగం వేసాము. అలాగే ఇది మాత్రం మస్త్ అండ్ షుడ్గా వెయ్యాలండి. ఈ మధ్య కొంచెం మనకి ఇది మనకి నెమటోడ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇది ఏంటనుకుంటున్నా ట్రైకోడెర్మా అండి. ట్రైకోడెర్మా విరిడి అనేది ఇది న్యాచురల్ అండి. ఇది మనకి ల్యాబుల్లోని మనకి ఆర్గానిక్ ఫార్మింగ్లకి రైతులకి ఇవ్వడానికి అయితే తయారు చేస్తారు దీన్ని. ఇది కెమికల్ అయితే కాదు, పౌడర్లా కనిపిస్తున్న కెమికల్ అనుకుంటారేమో, అస్సలు కాదండి. జీవన ఎరువులు అంటారు ఇవి, జీవన ఎరువులు. ఇందులో మంచి సూక్ష్మజీవులు ఉంటాయి. అది మన పశువుల ఎరువులోకి మన మట్టిలోకి వచ్చినప్పుడు మల్టిప్లై అయ్యి మనకి మొక్కకి మంచి సారాన్ని మనకి తెగులుని నివారిస్తుంది అనమాట. ఇది సూడోమోనాస్. ఈ సూడోమోనాస్ కూడా ఈ విధంగా కొంచెం సూడోమోనాస్ గుప్పెడు గుప్పెడు వేస్తే సరిపోతుందండి. 4 టబ్బులు అంటే గత్తం అన్నీ కలిపి ఇసుక అన్నీ కలిపేసరికి 5 టబ్బులు మట్టి అయింది. ఇది 500 రూపాయల టబ్బులు అనుకోండి. దానికి ఏంటంటే 2 గుప్పెళ్ళు ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఒక గుప్పెడు, అంటే దానికి తక్కువ వేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా వేస్తే శిలీంద్ర నాశిని, మట్టిలోనున్న ఇబ్బందులు తొలగడానికి, వాటికి మనకి తెగుళ్ళు రాకుండా, మెయిన్ మట్టిలో తెగుళ్ళు మనకు కనిపించవండి. అందుకే ట్రైకోడెర్మా విరిడి ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో కన్నా మనకి ల్యాబ్స్లో తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. అవన్నీ వేసినాక ఒకసారి ఇలా కలిపించేయాలండి. మొత్తం ఇలాగ మనిషిని పెట్టి ఏకంగా ఇలా కలిపించేయాలి. కలిపించేస్తే కలిసిపోతుంది. వీటితో పాటుగా ఇంకొకటి కూడా వెయ్యాలి కదా మనం, అది కూడా చెప్తాను. ఇలా కలిపిన తర్వాత వేస్తాను అనమాట అది ఎప్పుడూ కూడాను. ఇంకా మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్టు, తర్వాత ఇంకా మీకు దగ్గర వర్మీ కంపోస్టు అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా ఇందులో వేసేవచ్చు అనమాట. మన సాయిల్ మిక్స్ పాతది మనకు ఎప్పుడు మన 5 సంవత్సరాల నుంచి వాడుతున్న మా మట్టి అండి ఇది. ఎక్కువగా ఎరువులు కూడా వేయక్కర్లేదు, కొద్ది కొద్దిగా కలుపుకుంటే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. కొత్త మట్టి తెస్తే మాత్రం కరెక్ట్ రేషియోలో వేసుకోవాలి. 30% మాన్యూర్స్ వేయాలి, మిగతా 70%, 50% మట్టి, ఇంకా 20% ఇంకా మేము వేరే ఈ వేపపిండి ఇవన్నీ కూడా ట్రైకోడర్మ్ ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. మాది పాత సాయిల్ కాబట్టి మళ్ళీ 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 వాడిందే కాబట్టి దీనిలో మంచిగా జీవామృతాలు ఇవన్నీ ఇచ్చిన మట్టి కాబట్టి కొంచెం మరీ ఎంత ఎక్కువగా ఇవ్వకపోయినా కూడా పర్వాలేదు. అలాగే నేను ఇప్పుడు వేస్తున్నది ఏంటంటే వేపపిండి అండి. ఈ వేపపిండి కూడా వేరు తెగులు రాకుండా, వేరు కుళ్ళు రాకుండా ఇది కూడా ఉపయోగపడుతుంది. మట్టిలో ఉన్న ఏమైనా చెడ్డ బ్యాక్టీరియా ఉన్నా కూడా చంపుతుంది అనమాట. ఈ విధంగా వేపపిండి కూడా మనం కంపల్సరీగా కలపాలి. దాంతోపాటు ఇప్పుడు ఇక మూట ఇప్పుతున్నాను ఏంటనుకుంటున్నారు, ఒక మంచి గిఫ్ట్ అయితే నాకు వచ్చిందండి. అనిత గారని అగనంపూడి వైజాగ్ అనమాట. వారు మా గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు ఈ టీ పొడి తీసుకొచ్చారు. ఎంత ఎక్కువ బస్తా టీ పొడి ఎలా వచ్చింది అనుకుంటున్నారో, వాళ్ళకైతే మంచి స్వీట్ షాపు, టీ షాపు ఉందండి. ఆవిడ ఏంటంటే అందరికీ గార్డెనర్స్ అందరికీ కూడా ఇలాగా ఇస్తూ ఉంటారు సరదాగా. ఆవిడ లోకల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇది చక్కగా ఎండపెట్టి మరీ ఇస్తుంటారు అనమాట. ఆ విధంగా ఇచ్చారు అనిత గారు. ఈ వీడియో ద్వారా మాత్రం మీకైతే చాలా చాలా thanks చెప్తున్నానండి. టీ పొడిలో చాలా మంచి మంచి పోషకాలు ఉంటాయి మనకి వాడేసిన టీ పొడిలోని. ఇది మనం ఎప్పుడు మన ఇంట్లో టీ పొడి కూడా మన కంపోస్ట్లో వేస్తుంటాం కదా, కంపోస్ట్లో వేస్తాం, మొక్క మొదట నేస్తాం ఏమైనా చేస్తాం కదా. అలాంటిది ఇంక ఎంత ఎక్కువ దొరికితే నాకైతే పట్టలేని ఆనందం వచ్చింది. వేపపిండి తర్వాత టీ పొడి కూడా వేస్తున్నానండి. టీ పొడి మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే కంపల్సరీ కాదు. నాకు ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు కాబట్టి వేయగలుగుతున్నాను అనమాట. వారికైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పాపం గార్డెన్ నుంచి వచ్చిన కారులో తీసుకొచ్చి మరీ ఇచ్చారనమాట ఫ్రీగా నాకైతే మాత్రం. వారికి కావాల్సిన మొక్కలు కొన్ని మనం ఇస్తుంటాము, ఇలాగ వాళ్ళ దగ్గర మనకు ఉన్నాయి మనకి ఇస్తూ ఉంటారు. ఎంత ఆనందం అండి ఇవన్నీ కూడాను కదండి. ఇవన్నీ అసలు ఎంత మనకు పాతుల బంగారు వచ్చినా ఎంత ఆనందం అయితే రాదండి. ఇలాంటి మన మొక్కలకు వాడుకోండి అని ఇచ్చినప్పుడు మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అసలు ఎలాంటి గిఫ్ట్స్ అంటే ఇవి చాలా అమూల్యమైన గిఫ్ట్స్ అండి. మన మొక్కలకి మంచి ఆరోగ్యాన్ని పెంచే గిఫ్ట్లు అనమాట. అందుకు చాలా చాలా thanks Anitha గారు. అలాగే ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపించేయాలన్నమాట. మొత్తం కలిపించేసి దీన్ని ఏంటంటే ఒక మట్టి మీకు ప్లేస్ ఉంటే ఈ మట్టి మీద ఏమైనా కప్పి, గోన్లు ఏమైనా కప్పి 2 రోజులు మగ్గబెట్టవచ్చు. కాకపోతే ఇప్పుడు వర్షాలు ఎప్పుడు వచ్చేస్తున్నాయో తెలియదు, ఎలా వచ్చేస్తున్నాయో తెలియదు అసలు. అందుకనేసి నేనైతే టబ్బులకి ఎత్తేసి ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఉంచేస్తే 2 రోజులు ఉంచేసినాక అప్పుడు మనం విత్తనాలు కానీ మొక్కలు కానీ పెట్టాలండి. సాయిల్ మిక్స్ చేసిన రోజే పెట్టేయకూడదు అనమాట. పెట్టేస్తే ఇందులో ఏంటంటే ఇవన్నీ కలిపేటప్పుడు ఒక రకమైన కొంచెం వేడి రిలీజ్ అవుతుంది. అవన్నీ కొంచెం తగ్గాలంటే ఒక 2 డేస్ పడుతుంది. అయితే ఇంతకీ మనము మొక్కలు కాదేది అనహం అన్నింటిలో పెంచేస్తుంటాం. దానిలో కేట్లు, ఈ ఫ్రూట్స్వి, కూరగాయలు ఇలా వస్తుంటాయి కదా ప్లాస్టిక్వి. ఇలా వచ్చినప్పుడు మనం వీటిని మొక్కలకి ఎలా వాడుకోవాలి అనేసి అంటే వాటికి మొత్తం హోల్సే ఉంటుంది, మట్టి వేస్తే కారిపోతుంది కదా. అందుకే ఈ విధంగా అట్ట మొక్కలు సపోర్ట్ పెట్టుకోవాలి. కిందేమో మనం ఉల్లిపాయలు వస్తాయి కదండి, బంగాళదుంపలు ఉల్లిపాయలు వచ్చి గోన్లు ఇదిగోండి ఇలాంటివి తీసి అడుగును వెయ్యాలండి. అడుగును వేస్తే కొంచెం మన హోల్స్ మరి పెట్టక్కర్లేదు. ఇంకా ఆ హోల్స్కి ఇది కొంచెం అడ్డేస్తే మట్టి కారిపోకుండా ఉంటుంది. కొంచెం హోల్స్ కూడా ఉంటాయి కదా దీనికి, అదిగోండి కింద అలా హోల్స్కి ఇది వెయ్యాలి, లేకపోతే మట్టి కారి స్లాబ్ పాడైపోతుంది కదా, అందుకనమాట. దీన్ని ఏ విధంగా నింపుకోవాలి, టబ్బులు ఏ విధంగా నింపుకోవాలి మేడం గారు అనేసి ఒకరైతే మాకు కామెంట్ చేశారు. నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తానండి అని అయితే చెప్పాను. అలా కొంచెం అడుగును కొంచెం మట్టేసి మట్టి పైన మనం రోజు తుడిచిన చెత్త రోజు ఇందులో వేస్తాం కదండి చెత్త కంపోస్ట్, అది నిండిపోయిన తర్వాత ఇలా దాచాను. ఇది ఇలాగ మొత్తం ఇది కూడా సగం కుళ్ళిపోయిందండి. రోజు తుడిచిన మన పీకిన మొక్కలు, కట్ చేసిన మొక్కలు అవన్నీ కూడా కంపోస్ట్లో వేయను, అలాగే ఇలా టబ్బులో వేసి ఎండబెట్టేస్తాను అనమాట. ఎందుకంటే పచ్చి వేస్తే గ్యాస్ రిలీజ్ అయిపోద్ది కంపోస్ట్ అనేసి వేస్తుంటాను, వేడిగా అయిపోద్దని. ఈ విధంగా ముందు చెత్తతో మన దగ్గర ఉన్న చెత్త అంటే అదే గార్డెన్ బ్రౌన్స్, మన గార్డెన్ బ్రౌన్స్ మంచి నైట్రోజన్ అండి. మాత్రం బాగా ఎండిపోయిన ఆకులు, కొమ్మలు, మన ఇంట్లో ఉన్న మన కిచెన్ వేస్ట్ ఇవన్నీ కూడా వేసేసి ఇలా కప్పేస్తే అడుగున కంపోస్ట్ రెడీ అవుతూ ఉంటుంది. పైన మన సాయిల్ మిక్స్లో విత్తనాలు, మొక్కలు ఏవి కావాలంటే అవి పెట్టుకుంటాం. కేట్లను అయితే మాత్రం ఈ విధంగా నింపుకోవాలండి. ఇలాగ అడ్డు పెట్టకపోతే మాత్రం మట్టి కారేస్తుంది కంపల్సరీగాను. అలాగే అట్ట మొక్కలు అయితే నానిపోయి పోతాయి. కొంచెం ఇలాగ ఫ్లెక్సీ లాంటివి ఇలాగ ప్లాస్టిక్లో కొంచెం ఉన్న సపోర్ట్ మంచిగా ఉందనుకున్న చూసుకొని పెడితే బాగుంటుంది. ఈ కేట్లు అయితే మాత్రం చక్కగా విడి చక్కగా కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, దుంప జాతులు అన్నీ పెట్టుకోవచ్చండి. ఇందులో పసుపు కూడా చాలా చాలా బాగా వస్తుంది. పసుపు దిగుబడి కూడా. ఎందుకంటే చుట్టూరు కొంచెం గాలి తగలు చూసారా ఎలా ఉన్నాయి మాకైతే కంపోస్ట్లోని కూడా, కంపోస్ట్ కాదు సాయిల్ మిక్స్లో కూడా వానపాములు అయితే సిద్ధంగా ఉన్నాయి. అది నేను రోజు తుడిచిన కొమ్మలు, ఆకులు, చెత్త ఇందులో వేస్తాను కదా, అది చూడు ఇది కూడా కంపోస్ట్ రెడీ అయిపోయింది. అడుగు రెడీ అయిపోవడం కదా, దీనిలో కూడా వానపాములు చక్కగా డెవలప్ అయిపోతున్నాయండి. మనకి మనం ఆర్గానిక్గా ఏ పొలంలోకి వెళ్ళి మీరు ఎన్ని అడుగులు లోతు తవ్వినా ఒక్క వానపాము కూడా కనిపించదండి. ఎందుకంటే కెమికల్స్ పాపం అవన్నీ కూడా చనిపోతాయి, అసలు డెవలప్ అవ్వవు, పుట్టవు కూడా. ఈ విధంగా నింపుకుంటాం టబ్బుల్ని.
ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఈ రోజు గార్డెన్ లో చేసుకున్న పనులు. ఇలాగ మనం కొంచెం వాతావరణానికి అనుకూలంగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చేసుకోవాలి సబ్స్క్రైబ్ అంటే కొత్త వాళ్ళు, మీరు రెగ్యులర్ చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి చేసుకోకూడదండి. తెలియక మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటారనమాట. అందుకు వద్దంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.